హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి నిఖిల్ కావ్యాలకు సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి. అదేంటో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి కావ్య అడ్వర్టైజ్మెంట్, ఒక అడ్వర్టైజ్మెంట్ ఒప్పుకుందట.
నిఖిల్తో ఉన్న కావ్య చాలా డిఫరెంట్గా ఉందని చెప్పి ఇప్పుడు అందుతుంది మనకు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, అప్పుడైతే కావ్య
మోడర్న్ డ్రెస్సులు చాలా తక్కువ వేసేది, ఇప్పుడు చాలా మోడర్న్ అంటే కంటే అల్ట్రా మోడర్న్ అంటాం బెటర్ అని చెప్పి మనకి కొన్ని న్యూస్లు ఒకటి వైరల్ అవుతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు తను డైటింగ్లో ఉండి సన్నబడి ఇంతమంది చుడీదార్స్ ప్లస్ కొంచెం మోడర్న్గా కాకుండా లైట్గా ట్రెడిషనల్గా అట్లా ఉండేది. ఇప్పుడు మాత్రం ట్రెడిషనల్ కాకుండా ఎక్కడ చూసినా కూడా మోడర్న్ లుక్లో కనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు. అదే కాకుండా అంటే నిఖిల్తో విడిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం డిఫరెంట్ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుంటున్నా అని చెప్పి చాలా రూమర్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు.
అలవాటు చేసుకుంటున్నా.
అదే కాకుండా ఇప్పుడు మూవీస్లో ట్రై చేస్తుంటే, మూవీస్లో హీరోయిన్గా ట్రై చేస్తుంటే కొన్ని ఆఫర్లు కూడా వస్తున్నాయి అని చెప్పి మనకు అందుతున్న latest news. But Bigg Boss season 9 కూడా అంటున్నారు. బట్ చూడాలి ముందు ముందు అంటే నిజంగానే సీజన్ 9కి వెళ్తుందా లేదా అనేది. నిఖిల్ గురించి అయితే ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. అదేంటంటే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసి నిఖిల్కి మ్యాచెస్ చూడటం స్టార్ట్ చేశారట.
ఇంకా
అంటే ఇప్పుడు అమ్మాయి నచ్చితే అప్పుడు మ్యారేజ్ చేసేస్తాము అన్నట్టు తను కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పినట్టు మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. అంటే కొంతమంది అయితే కావ్య ఉంది కదా, కావ్యాని అడగొచ్చు కదా అని చెప్పి, అంటే కావ్య ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఇప్పుడు ఈ మ్యాచెస్ చూస్తున్నాం కదా, తనకి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే తను వస్తుంది. సో అంటే మ్యారేజ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా మ్యారేజ్ ప్రపోజల్స్ ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి తనే వచ్చి డైరెక్ట్గా మాట్లాడటమో పోట్లాడటమో గొడవ పడటం ఏదో ఒకటి చేస్తుంది కదా, లేకపోతే నిఖిల్కి వేరే వాళ్ళ నచ్చిన కూడా మీ మ్యారేజ్ చేసేసడానికి రెడీగా ఉన్నా అని చెప్పి అన్నారు.
మాట్లాడు.